నమస్కారం. Bhadrachalam to Kovvuru railway line Sadhana committee అధ్యక్షుడు నేను, బైల ఈశ్వరయ్య గారు, బాషీర్ గారు, పవన్ కళ్యాణ్, మేమంతా కూడా ఈ లైన్ కోసం 1984 నుంచి పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటం ఈ రోజున మంజూరు అయినందుకు అశ్విని వైష్ణవ్ గారికి, పురంధేశ్వరి గారికి, కిషన్ రెడ్డి గారికి, మరి రఘునందన గారికి, వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. దీనికోసం అని చెప్పి కోర్టుకు వెళ్ళాం, కోర్టు ఆర్డర్స్ తీసుకున్నాం పిల్లేసి. తర్వాత అనేక పోరాటాలు చేసాం, రస్తా రోకోలు, రైలు రోకోలు అన్నీ చేసాం. అన్నిటితో పాటు మేము అఖిలపక్షాన్ని కలుపుకొని అఖిలపక్షం దాకా ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత ఇగో ఇది మాకు ఈరోజు మేము మంజూరు జరగడం జరిగింది. పాదయాత్ర 2014లో చేసాం. అప్పుడే ఎన్డీఏ ప్రభుత్వం దీన్ని ఎల్లో బుక్లో ఎంటర్ చేసింది. ఎల్లో బుక్లో ఎంటర్ చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా అది క్యాన్సిల్ కాదు. అదేవిధంగా ఈ 10 ఏళ్ళు కూడా కోర్టు ఆర్డర్స్ కూడా వచ్చినందువల్ల వాళ్ళు దీన్ని మంజూరు చేశారు. వాళ్ళు 2000 కోట్ల పైన ఈ రోజున ఇచ్చారు. కానీ దాదాపు ఇంకా 3000 కోట్ల వరకు కూడా పడుతుంది. ఆ డబ్బు కూడా వాళ్ళు మంజూరు చేయాల్సి ఉంటుంది. అంతేకాదు సత్తుపల్లి టు కొండపల్లి కూడా లైన్ వేయాలి. ఆల్రెడీ ఇప్పుడు పాండురంగాపురం టు భద్రాచలం మటుకు వేస్తున్నారు. దాంతోపాటు దానికి కూడా చేయాలని చెప్పి మా యొక్క కోరిక. దీనికి సహకరించినటువంటి మరి అందరికీ కూడా ధన్యవాదాలు, అఖిలపక్షానికి ధన్యవాదాలు. ఇది ఏ ఒక్కరి వల్ల అయ్యేది కాదు. ప్రెస్ మిత్రులు ఎంతో సహకరించారు, మరి ప్రజలు సహకరించారు, అన్ని ప్రాంతాల వారు సహకరించారు. అప్ టు మరి కొవ్వూరు మటుకు పోతుంటే ముఖ్యంగా జంగారెడ్డి కూడా నాకు ఆశ్చర్య విషయం ఏంటంటే, జంగారెడ్డి కూడా ఆ రోజే రైలు వచ్చిందని ఫీల్ అయ్యారు మమ్మల్ని చూసి. ఆ రోడ్డు వెంబడి అంతా జనం వచ్చారు కాబట్టి వారందరికీ కళ్ళైనాయి. ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సైట్ వాల్యూ కూడా బాగా పెరిగింది. ఎందుకంటే ఎప్పుడైతే కొవ్వూరు రైల్వే లైన్ వచ్చినాకనే జంగారెడ్డిగూడెంలో సైట్ వాల్యూ 10 రెట్లు పెరిగింది. అదే మేము పాదయాత్ర చేసి వచ్చిన తర్వాత. అదేవిధంగా సత్తుపల్లి పెరిగింది, అశ్వరావుపేట పెరిగింది. ఎక్కడా కూడా భూములకు విపరీతమైన ధర వచ్చింది. మరి భద్రాచలం యాత్ర కూడా ఎంతో సుముఖంగా ఉంది, మంచిగా ఉంది. కాబట్టి అందరి తరఫున కూడా అశ్విని వైష్ణవ్ గారికి సహకరించినటువంటి అన్ని పార్టీల పెద్దలకు కూడా, ముఖ్యంగా బీజేపీ కిషన్ రెడ్డి గారి, పురంధేశ్వరి గారు ఇంకెక్కువ సాయం చేశారు. కాబట్టి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. దీనికి సహకరించిన వారందరికీ కూడా నేను శుభాభివందనలు, నమస్కారం.